నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ టారో రీడర్ అండ్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ శ్రీమతి వనజయ రామశెట్టి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మంచ పక్క కాదు మనమే ఆవిడతో పాటు ఉన్నాం మంచిగా నమస్తే అండి నమస్తే ఎలా ఉన్నారు మంచిగా ఉన్నాను ఎలా ఉన్నాం నేను బాగున్నాను మీరిద్దరూ ఎలా ఉన్నారు చేసుకున్నారు బాగున్నాం వెరీ గుడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ గారు నేను పౌర్ణమి వీడియో మనం చేసాం గుర్తుందా మీకు మొన్ననే భాద్రపద పౌర్ణిమ ఆ రోజు అనుకున్నాం మనం ఆ రోజు పాక్షిక చంద్రగ్రహణం వచ్చింది సో దాని గురించి మీరు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎవరికి ఉంది ఏంటి అన్ని డీటెయిల్స్ చెప్పారు అప్పుడే మనం అనుకున్నాం సూర్యగ్రహణం ఆబ్వియస్ గా ఫిఫ్టీన్ డేస్ కి సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి సో సూర్యగ్రహణం వచ్చినప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్ ఈ తమాషా అంతా నడుస్తుంది అని అదే నడుస్తోంది మనకి లేనటువంటి సూర్యగ్రహాన్ని ఎగ్జాక్ట్లీ మనకు ఆపాదించి కొంతమంది భయపడుతున్నారు పాపం గర్భిణీ స్త్రీలు అయితే డెఫినెట్ గా భయపడతారు ఆ అమ్మో ఏమైనా అవుతుందేమో ఏమైనా అవుతుంది ఇదొక ఇదొక ప్రాబ్లం అయితే మా రాశి వాళ్ళకి బాలేదు మాకు బాగాలేదేమో మేమేం చెయ్యాలి అన్న భయభ్రాంతులకి ఖచ్చితంగా గురవుతున్నారు దీని గురించి ఒక్కసారి మీ ద్వారా ఒక మంచి క్లారిటీ అలాగే అసలు సిసలు విషయం పక్కకి వెళ్ళిపోతోంది అనిపిస్తుంది బికాస్ ఆఫ్ దిస్ సూర్యం కదా మహాలయ పక్షం మహాలయ ఆ రోజు అయితే ఈసారి ఏం గ్రహణం లేదు మనకి ఇండియాలో వాసులు గ్రహణాలు వేరే కంట్రీస్లో అంత పట్టించుకోరు జస్ట్ హెజ్ సైంటిఫిక్ రీజన్ తప్పిస్తే వేరే దేశాల్లో పెద్ద అంత ఏమీ పట్టించుకోరు మనం పట్టించుకుంటాం పట్టించుకోవాలి కూడా నిజంగా గ్రహణం ఉన్నప్పుడు మనం గ్రహణం టైంలో ఏవేవైతే చేయాలో అవన్నీ చేసుకుంటూ నిజంగా ఇండియాలో ఉంది గ్రహణం ఉంది సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఉంది అంటే ఆ రాసుల్ని బేస్ చేసుకొని ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళు వెళ్ళి శాంతి చేపించుకోవడము దానాలు ఇవ్వడం ఇవన్నీ గివెన్ అనమాట ఆ ఆ ప్రొసీజర్ ఫాలో అవుదాం అందరం నమ్ముతాం కానీ లేని గ్రహణాన్ని కొంచెం కనపడుతుంది రింగ్ లాగా కనపడుతుంది అట్లా కనపడుతుంది ఇట్లా కనపడుతుంది అని చేసి అనవసరం మిస్లీడింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తప్పిస్తే భయపెట్టేసి ఇంకా సరే ఉంది అని చెప్పడం ఒక మిస్లీడింగ్ అయితే రెండోది ఏంటంటే పలానా వీళ్ళకి బాగలేదు పలానా రాసుల వాళ్ళకి బాగాలేదు పలా పలానా గ్రహం బాగలేదు పలానా రాసుల వాళ్ళకి మొత్తం డిజాస్టర్ ఇక వాళ్ళు శాంతులు చేసి ఇవన్నీ చెప్పి చెప్పి మనం అనవసరంగా ఏంటంటే ఓకే చా ఇప్పుడు భక్తి వైపు నడవడం ఒక ఎత్తు అయితే చాదస్తం అనేది పక్కన పెట్టుకోవాలి ఫస్ట్ థింగ్ అతి చాదస్తం కూడా పనికిరాదు ఇక్కడ లేని పెట్టుకొని ఇప్పుడు ఏంటంటే మనం సైకలాజికల్ గా ఒక మైండ్ లో ఫిక్స్ చేసేస్తాం అనమాట మీకు ప్రాబ్లం వస్తుంది మేము రాశి వాళ్ళకి ఖచ్చితంగా యాక్సిడెంట్లు అవుతాయో లేకపోతే ఇంకొక రాశి వాళ్ళకి ఏదో అయిపోతుందో కర్మగాలే వాళ్ళకి ఏదైనా అయిందంటే ఇక గ్రహణ జీవితంలో గ్రహణం అంటే వాళ్ళు పడిపోయి ఉంటారు మామూలుగా గ్రహణం వచ్చినప్పుడు గ్రహణం వచ్చినప్పుడు పట్టు విడుపు టైంలో లో మనం చేసే పూజలు గాని జపాలు గాని అవన్నీ డబల్ బెనిఫిట్ ఇస్తాయి కదా సో అట్లా నిజంగా ఒకవేళ ఎవరైనా భయపడుతూ ఉండి ఈ గ్రహణము ఎందుకంటే వినేసిన తర్వాత చాలా మంది చెప్పిన తర్వాత మనం చెప్పినా అర్థం కాదు నిజంగా ఆ ఫీలింగ్ లో ఉన్నారు లేదు గ్రహణం ఉంది నేనేదో ఒకటి చేయాలి నా రాశికి బాగోలేదు అనుకున్న వాళ్ళు మీకు తెలిసిన టైంలో గ్రహణం ఏ టైంలో ఇండియాలో ఉంటుందో ఆ టైంలో కూర్చొని లలిత సహస్రనామాలు కానీ ఏదైనా భగవంతుడికి సంబంధించిన జపం చేసుకుంటూ కూర్చోండి ఆ గ్రహణం వచ్చి వెళ్ళిపోయేదాకా అంతకు బియాండ్గా ఏమీ చేయక్కర్లేదు మేజర్ గా ఈసారి ఉన్నది ఏంటి పితృపక్షాలు కాబట్టి అమావాస్య మహాలయ అమావాస్య ఆ రోజు మనం పితృదేవతలకి చేసే దానాలు పూజలు చేసే అన్ని రకాల కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా వాళ్ళకి చేయాలి ఈ గ్రహణం ఉందని ఏదో దాని మీద ఈ వేరే కార్యక్రమాల మీద షిఫ్ట్ అయిపోయి మనకి సంవత్సరంలో వచ్చే ఒకటే ఒక రోజు ఈ మహాలయ అమావాస్య మహాలయ అమావాస్య ఆ రోజుని ఎంతగా మనం యూటిలైజ్ చేసుకోవాలి పెద్దల గురించి మనం చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళ పేరు మీద మనం ఏమేమైతే చేయాలో అవన్నీ చేస్తే సరిపోతుంది అనవసరంగా ఎక్కడో వచ్చే గ్రహణాన్ని మనకు వచ్చేసింది ఆ గ్రహణం వచ్చినందువల్లే నాకు ఇట్లా అయిపోయింది అనుకోవడం మాత్రం చాలా తప్పు డెఫినెట్లీ డెఫినెట్లీ అది మీరు ఇందాక హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా చెప్పారు ఇప్పుడు ఆల్రెడీ వినేసిన తర్వాత ఇప్పుడు ఇది చెప్తే బ్రెయిన్ లోకి వెళ్ళటం అనేది చాలా టఫ్ అవుతుంది సో బట్ లాజికల్ గా ఆలోచించి మనం చెయ్యాలి అంతే రాత్రి పూట సూర్యుడు ఏడి అసలు అరే మనకి రాత్రి తొమ్మిది తెచ్చి మన మీద రుద్దేసి పడాలి కదా గా అండ్ ఇంకా ఇంపార్టెంట్ గర్భిణి ప్రెగ్నెంట్ ఉమెన్ ఏంటంటే ఇంకా గ్రహణం వచ్చినట్టు మామూలుగానే ఎందుకంటే మనము చూస్తూ ఉంటాం గ్రహణం టైం లో ఇలా చేసా అలా అని మన అమ్మమ్మ అట్లా చెప్తానే ఉంటారు మామూలుగా నిజంగా గ్రహణం ఉన్నప్పుడు ఇప్పుడు లేని గ్రహణాన్ని తీసుకొచ్చి వీళ్ళకి పెట్టేసాం ప్రెగ్నెంట్ ఉమెన్ కి చెప్పామనుకోండి వాళ్ళు వాష్రూమ్ కి వెళ్ళలేరు నిజంగా నెప్పిలి వస్తే డెలివరీకి వెళ్ళడానికి భయపడతారు ఎంత ఉంది ఒక దాని మనం ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ తో లింక్ అయ్యి ఎంత ఉంది చూడ అసలు అండ్ కరెక్ట్ కొంతమంది నిజంగా ప్రాబ్లమ్ వస్తే అమ్మ ఈ టైంలో గ్రహణం ఉంది కాబట్టి నేను బయటికి వెళ్ళడానికి కూర్చునే వాళ్ళు కూడా ఉన్నారు తినకుండా కూర్చునే వాళ్ళు ఉన్నారు షుగర్లు బీపీలు ఎక్కువ తక్కువైపోయి పడిపోయే వాళ్ళు ఉన్నారు సో ఉన్నప్పుడు ఉన్నట్టు చెప్పండి లేనప్పుడు లేనట్టు చెప్తే సరి అంతే దీన్ని బిజినెస్ చేస్తే డెఫినెట్ గా ప్రకృతి చూస్తూ ఉంటుంది కదా ఎవరు ఈసారి ఏంటంటే మొన్ననే అనుకున్నాం అనమాట ఈ క్రోధినామ సంవత్సరం ఏదైతే ఉందో ఎవరు మోసం చేసిన వాళ్ళు ఎవరిని వదల అవును అందరిని బట్లుత్తుగా ఆరేసేస్త ఇంకా అంటే అంటే ఏ రకంగా చూసుకో బిజినెస్ పరంగా పొలిటికల్ గా అన్ని మనం చేసే ఏంటో తప్పుడు పనులకి గాని మనం ఏ ఏ రకంగా ఏ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళన్నా చూడండి పెద్ద పెద్ద టాప్ లెవెల్ వాళ్ళందరినీ వాళ్ళకి లెసన్ నేర్పించి అక్కడ పెట్టింది కదా మనం జాగ్రత్త వహించాలి అంతే ఎప్పుడో ఒకప్పుడు మనకి మన లెసన్ మనకి టీచ్ చేసేస్తాడు భగవంతుడు అందుకే అంతే కేర్ఫుల్ గానే ఉండాలి మనం ఎంతవరకు ధర్మంగా చెప్తున్నామో అంతే చెప్పండి ఓవర్ గా చెప్పేసి మనకేదో బెనిఫిట్ అవ్వాలి మనకేదో అయిపోవాలి అనేసి ఎండ్ ఆఫ్ ది డే మనకి అందరికి తెలుస్తుంది వాళ్ళు చెప్పేది రైటా రాంగ్ కానీ చాలా మంది కమర్షియల్ ఆస్పెక్ట్ లో చూసుకున్నప్పుడు మాత్రం కొన్ని రోజులు బానే ఉంటుంది తర్వాత అనవసరంగా ఇక అమావాస్య రెమెడీ ఏదైనా చెప్తారా అదర్ దాన్ దిస్ గ్రహణం అదర్ దాన్ ఆ మన మహాయ అమావాస్య అంటే పితృపక్షాలు పితృదేవతలకు సంబంధించి కాకుండా ఇంకేమైనా జనరల్ గా చేసుకునే రెమెడీస్ ఉంటాయా ఫర్ బెటర్ లైఫ్ అంటే అమావాస్య ఎప్పుడు వచ్చినా మనం చేయాల్సిన మెయిన్ పూజలు పితృదేవతలకి ఏ అమావాస్యన ఇప్పుడైతే స్పెషల్ కాబట్టి మెయిన్ పెద్ద అమావాస్య పెద్దల అమావాస్య అంటాం కాబట్టి ఇది పెద్ద అమావాస్య సో ఇప్పుడు కూడా పితృ కానీ రెగ్యులర్ గా అమావాస్య మీరు సంవత్సరం మొత్తం అమావాస్యలు వస్తూ ఉంటాయి కదా ఆ అమావాస్యలు అంతటికి మీరు చేయాల్సిందా ఏంటంటే మధ్యాహ్నం టైం ఉంటే మధ్యాహ్నం పూట మధ్యాహ్నం ఆఫీసెస్కి వెళ్ళిపోతే గనక మార్నింగ్ ఆర్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ బట్ రిఫరబుల్ టైం మధ్యాహ్నమే ఆ మధ్యాహ్నం టైంలో ఒక గోధుమ తోటి చక్కగా ఒక దీపం చేసి ఆ దీపాలో కాస పసుపు వేసి ఆ దీపాన్ని చేసేసిన తర్వాత అందులో నాలుగు దిక్కులు నాలుగు వత్తులు వేయండి నాలుగే వత్తులు సింగిల్ సింగిల్ నాలుగు వత్తులు వేసి అది మీ పితృదేవతల కోసం పెట్టే దీపం అనమాట అది మీరు మీ సౌత్ సైడ్ అంటే ఆగ్నేయం మీ వంటింటికి మీ వాస్తు ప్రకారం ఇల్లు ఉంటే దక్షిణం వైపుకి ఆ దీపం పెట్టండి దక్షిణం వైపుకి మీకు డోర్ లేదు ఓపెన్ లేదు అంటే మీ మెయిన్ మామూలుగా ఎక్కడైతే డోర్ ఉందో అక్కడ పెట్టేయండి నాలుగు వైపులు ఒత్తులు వేస్తారు కాబట్టి ఇట్స్ ఓకే అనమాట వేసి పెట్టేసిన తర్వాత అందులో కాస్త ఆవ నూనె వేసి ఆ దీపం వెలిగించి దీపం వెలిగించాక మీకు తోచిన ప్రసాదం మీరు అక్కడ పెట్టేసిన తర్వాత ఒక బెల్లం ముక్క కానీ ఏదైనా నైవేద్యం లేకపోతే మీరు మీకు ఏ నైవేద్యం తోస్తే ఆ నైవేద్యం అక్కడ పెట్టి అక్కడ కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లు ఓం పితృభ్యో నమ అని చిన్న మంత్రాన్ని జపిస్తూ ఓం పితృభ్యో నమోకే చిన్న మంత్రం అంటే జపించి వాళ్ళని వేడుకోండి వాళ్ళు వాళ్ళ ఆత్మ శాంతిగా ఉండాలి పాటు మీ అభివృద్ధి చెందాలి అని మీ వల్ల ఎప్పుడైనా ఏమైనా తప్పులు జరుగుంటే అవన్నిటినీ క్షమించమని అడిగితే సరిపోతుంది ప్రతి అమావాస్యకి చేసుకుంటూ వెళ్తే స్లోగా మనం అంటే వాళ్ళని గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది మన పెద్దవాళ్ళని దాంతోపాటు వాళ్ళకి ముక్తి కలుగుతుంది మన లైఫ్లో కూడా మంచి మంచి మార్పులు చేస్తూ ఉంటాం నా లైఫ్ లో జరిగిన ఒక చిన్న సంఘటన ఇంతకు ముందు ఒక ఈ పితృపక్షాలు ఉన్నప్పుడు అన్ని ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా వాళ్ళకి చేస్తా పదిహేను రోజులు నేను ఒక రోజుకి లిమిట్ చేయను అనమాట ఆ పదిహేను రోజులు దీపం పెడతా పితృపక్షాలు మొదలైనప్పుడు నుంచి పెద్దల అమావాస్య రోజు పెద్ద కలిపి ఒకటేసారి ఇవన్నీ బొత్తర్లు అవి ఇచ్చేస్తూ ఉంటాం అయితే ఒకసారి ఎందుకో కాస్త ఇబ్బంది లో ఉన్నాను ఏదో మానసికంగా మెంటల్గా అందరికీ ఉంటాను ఎందుకు ఉన్నప్పుడు పితృపక్షాల్లో ఫస్ట్ డే అనమాట నేను మైండ్ లో ఒక అనుమానం ఇన్ని పితృపక్షాలు ఇవన్నీ చేస్తున్నాయి ఇన్ని సంవత్సరాల నుంచి ఏదన్నా ఒకసారన్నా ఒక అంటే మనకు తెలవచ్చు కదా వాళ్ళు నిజంగా మనతోటి ఉన్నారా వాళ్ళు నిజంగా మనం దీవిస్తున్నారా అని ఒక ఆలోచన వస్తుంది కదా మనకి కదా దేవుణ్ణి నమ్ముతున్నా అంటే మన మన జీవితంలో ఎదుగుదలని చూసి నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను కాబట్టి నా లైఫ్ లో ఉన్న వాట్ ఎవర్ నాకు ఉన్నాయో అవన్నిటికి ఆయనే కారకుడు కదా ఆయన ఆశీర్వాదమే దానికి అలా అని అనుకుని ఆ రోజు అలా దీపం పెట్టేసి మా ఈ విసినిటీలో ఎక్కడ కోతిని చూడలేదు నియర్ ఈ మధ్యకాలంలో ఎప్పుడు అనమాట జస్ట్ లాస్ట్ లాస్ట్ ఇయర్ అయింది మాకెప్పుడు కోతులు రావడం అట్లా ఏం లేదు ఆ రోజు దీపం ఇలా పెట్టగానే ఫస్ట్ డే ఇలా ఇదే మనసులో నా మనసులో జరిగే సంభాషణ అనమాట అది అలా అనుకుంటూ అనుకుంటూ ఉండి దీపం పెట్ట ఉన్నారని మాకు ఎలా తెలవాలి ఆ దీపం వెలిగించగానే ఎక్కడి నుంచి వచ్చిందో కోతి వచ్చింది ఆ కోతి రావడం రావడం మా ఇంట్లోకి వెళ్ళిపోయింది నేను బయట దీపాలు పెడుతుంటే మా ఇంట్లోకి వెళ్ళిపోయి డైనింగ్ టేబుల్ మీద డబ్బా ఓపెన్ చేసి దాంట్లో చపాతీలు ఉంటే తీసుకుందరు డబ్బా మూతలు వాటికి తెలుస్తాయి కదా ఎక్స్పర్ట్స్ ఇలా అన్నదో ఏమన్నదో చపాతీ డబ్బా మొత్తం బయటకు తెచ్చింది హాట్ కేస్ ఉంటుంది కదా హాట్ కేస్ మొత్తం బయటకు తెస్తే పిల్లల ప్యాన్ అంటే ఒక సడన్ గా అంటే కానీ మేము మా ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నావు కదా వచ్చారని అని అన్నారు ఒకటే మాట ఏదో ఫామ్ లో వచ్చారు వాళ్ళు వచ్చి చపాతి తీసుకొని తీసేసుకుని నేను పెట్టిన దీపం దగ్గర కూర్చొని కాసేపు ఆ దీపం అది ఎంతసేపు వెలిగింది ఆ దీపం వెలిగిన వెంటనే ఆ దీపం నేను చేసింది అంటే అందులోంచి ఒత్తులు తీసి పక్కన పెట్టేసి ఆ పిండి పట్టుకొని వెళ్ళిపోయింది నేను అసలు మర్చిపోలేని సంఘటన ఆ రోజు నాకు నిదర్శనం ఏంటంటే వాళ్ళు ఏదో ఒక రూపంలో వస్తారు ఏదో రకంగా వస్తారు అని తెలిసింది అంటే ఒక్కొక్కరు అనుకుంటారా ఏదో ఆ రోజు కోత కామెంట్స్ కూడా చేయవచ్చు కాకపోతే మనం నమ్మే నమ్మేంటే అంతే వాళ్ళ ఆశీర్వాదమే అనుకోవాలి కాబట్టి ఏదో ఒక రూపంలో వాళ్ళు వస్తారు కాబట్టి అలా ఉన్నప్పుడు అలా ఎవరైనా ఈ అమావాస్యలప్పుడు మీ ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళగా అలా బ్యూటిఫుల్ సరిపోతుంది బ్యూటిఫుల్ చాలా అద్భుతంగా వివరించారు చాలా మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అందరికి అంటే త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తి కనుక అడిగితే వస్తుంది మనకి ఆ నిదర్శనం అనేది ఖచ్చితంగా మన మనస్ఫూర్తిగా ఏదో చెప్పేరు చేసేస్తున్నారని అంటే అది అలాగే ఉంటుంది కదా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి గ్రహణం గురించి భయపడాల్సిన అవసరం లేదు మహాలయ పక్షాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి అలాగే రెమెడీ ఏం చేయొచ్చు అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కృతజ్ఞతలు అండి నమస్తే